Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా నుండును. సామెతల గ్రంథము 18వ అధ్యాయము 10వ వచనము. కొందరి పేర్లు అధికారమును సూచించుచున్నవి, కొందరి పేర్లు ప్రఖ్యాతిని సూచించుచున్నవి, కొందరి పేరును బట్టి వారి గుణాతిశయమును మన కనులకు కనబడుచున్నది. అయితే దేవుని నామము అన్ని నామముల కంటెను, సమస్త బలము అధికారము కంటెను గొప్పగా ఉన్నది. ఆయన నామము గొప్పది. ఆ గొప్ప నామమును ఆయన మనందరికీ ఇచ్చి ఉన్నాడు. మహిమా నామము గల ప్రభు నేడు మనకిచ్చు వాగ్దానము చూడుడి. మీరు నా నామమున దేనిని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరుచుటకై దానిని చేతును. నా నామమున మీరు ఏమీయూ అడిగినను నేను చేతును. మన ప్రియ ప్రభువగు యేసుక్రీస్తు నామము అన్ని నామముల కన్నా గొప్ప నామము అని చెప్పుటకు కారణము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో ఉన్నది. అందుచేతను పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీదున్న వారిలో కానీ, భూమి కిందున్న వారిలో కానీ ప్రతి వాని మోకాలు యేసు నామమున వంగునట్లు, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లు దేవుడు ఆయనను అధికారిగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను. మనము ప్రార్థన చేయుచుండగా యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము అని మన ప్రార్థనను ముగించుచున్నాము. ఆయన నామమును మనకు ధరింపచేసి ఉన్నాడు. కాబట్టి ఆయన నామమును బట్టి వచ్చు ప్రతి ఆశీర్వాదమును స్వతంత్రించుకుందాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.